తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతామన్నారు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్. పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో తాగునీటి సమస్యను ఏనాడూ పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. తలాపున గోదావరి ఉన్నా ప్రజలకు నీరు అందించడంలో గత పాలకులు విఫలమయ్యారని మండిపడ్డారు. జగిత్యాల జిల్లా ధర్మపురిలోని పలు వార్డుల్లో పర్యటించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. జగిత్యాల జిల్లా ధర్మపురిలోని పలు వార్డుల్లో విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాగునీటి ఎద్దడి లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇబ్బందులు ఉన్న చోట బోర్వెల్స్ వేస్తున్నామని చెప్పారు. రాష్ట్రంలో పదేళ్ల పాటు బీఆర్ఎస్ రాక్షస పాలన కొనసాగిందని విమర్శించారు. ధర్మపురి క్షేత్రానికి వచ్చే భక్తులు గోదావరి నదిలో పుణ్యస్నానాలు చేసేందుకు ఇబ్బందులు పడుతున్నారన్నారు. నదిలో మురుగునీరు కలవకుండా పదిహేడు కోట్ల వ్యయంతో సీనరేజీ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేసే విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలిపారు. సీఎం సానుకూలంగా స్పందించారన్నారు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ అభివృద్ధి విషయంలో వెనక్కి తగ్గేది లేదన్నారు. చింతామణి చెరువు వాకింగ్ ట్రాక్ వద్ద లైటింగ్తో పాటు ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయాలని స్థానికులు విప్ దృష్టికి తీసుకువెళ్లగా సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నియోజకవర్గానికి ధర్మపురి మున్సిపాలిటీ దైవక్షేత్రము, పవిత్రమైన గోదావరిలో శ్రీ తీరాన శ్రీ లక్ష్మీనరసింహస్వామి వెలిసినటువంటి దైవక్షేత్రం. ప్రపంచం మొత్తం ఈ దేవుడి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకున్నటువంటి ప్రజలు ఇక్కడికి వస్తారు. ఇంత గొప్ప క్షేత్రంలో నీళ్ళకు సంబంధించిన విషయంలో ఇక్కడ ప్రజలు నీళ్ళకు ఇబ్బంది పడుతున్నారు అంటే గతంలో ప్రభుత్వం పనిచేసిన ప్రజాప్రతినిధులు తల వంచుకోవాలి. అరే నీళ్ళ నేను నేను చెప్తున్నాను, నేను నిన్న ముప్పై నిమిషాలు ముఖ్యమంత్రి గారితో మాట్లాడినా, ముఖ్యమంత్రి గారు కూడా మాట చెప్పిన, సార్ నాకు సివరేజ్ సంబంధించిన గోదావరి పవిత్రమైన గోదావరి పోతుంది. గతంలో అక్కడ ఉన్నటువంటి సివరేజ్ మొత్తం డైరెక్ట్ నేరుగా పవిత్ర గోదావరి పోతుంది. అక్కడ సివరేజ్ ప్లాంట్ కావాలంటే నేను పదిహేడు కోట్ల కోసం ప్రతిపాదన చేసి సంబంధించిన అధికారులు తక్షణమే నేను చెప్పిన, సార్ నేను గత నాలుగైదు సార్లు అడుగుతున్నా, నేను నాకు ఇమీడియట్ కావాలంటే ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ విధంగా రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు మొత్తం రాష్ట్ర బడ్జెట్ దోసుకొని రాక్షస పాలన చేసి రాచరిక పరిపాలన చేసినట్టు ప్రభుత్వము ఖాళీ బీరో అప్పచెప్పింది. కొంచెం పైసలు తక్కువ ఉన్నాయి, అందుబాటులో పైసలు బట్టి పని చేస్తా తప్ప పనిని చూసి మీ నాయకుడు ఎప్పుడు కూడా వెనుకోకూడదు. పని ఎక్కడున్నా, ఇబ్బంది ఎక్కడున్నా, ఏ ప్రజలు ప్రశ్నించినా నేను శాసనసభ్యుగా నేనే బాధ్యుని. నేను ఎవరి మీద నింద నిందయ్యా. గతంలో డబ్బులు ఎవరైతే కాజేసి ఖాళీ ఖజానా అప్పచెప్పినటువంటి గొప్ప పెద్దలు ఎవరైతే ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళు చేసినట్టు తప్పును ప్రజలకు చెప్తాను తప్ప ఖాళీ ఖజానా అయిందని పని చేయాలి. ఇప్పుడు నేను ఈ వాకింగ్ చేసుకోవడానికి లైట్స్ కావాలి.